ఈరోజు మనం తేనెటీగల పెంపకం వాటి అవసరం గురించి తెలుసుకుందాము. నేను ఇప్పటి వరకు తెలియని గొప్ప రహస్యాలు, వింతలు ఈ తేనెటీగల పెంపకంలో చూసి చాలా ఆశ్చర్యపోయాను. వీడియో పూర్తిగా చూడండి. వీటిలో రాణి ఈగ, మగ ఈగ, శ్రామిక ఈగలు, ఇలా వాటి విభాగాలు, వాటి పని, వాటి జీవితకాలం పూర్తిగా తెలుసుకోగలుగుతాము. తేనెటీగల పెంపకం గూర్చి, ప్రకృతి పంటలకు వాటి అవసరం గూర్చి తెలుసుకోగలుగుతాము. ప్రకృతిలో మనిషి మనుగడకు తేనెటీగల పాత్ర చాలా కీలక ప్రభావం ఉంటుంది. పంటల ఉత్పత్తికి, వాటి అభివృద్ధికి తేనెటీగలు గొప్ప పనివారని చెప్పవచ్చు. మనం చూస్తున్న ఈ ఫామ్ ద్వారకా తిరుమల మండలం సూర్యచంద్రరావుపేట గ్రామం, ఏలూరు జిల్లాలోనిది. ఇక్కడ యువ రైతు ఎనిమిది సంవత్సరాల తేనెటీగల పెంపకంలో అనుభవంతో ఆర్గానిక్ వ్యవసాయం క్షేత్రంలో ఇలా తేనెటీగల పెంపకం నిర్వహిస్తున్నాడు.
సార్, మీరు ఈ ఈ దీంట్లో ఎన్ని సంవత్సరాలు బట్టి పనిచేస్తున్నారు?
నేను సిక్స్ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను సార్. నేను సొంతంగా పెట్టి సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఒక వర్కర్గా అయితే ఎయిట్ ఇయర్స్ నుంచి వర్కర్గా, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వర్కర్గా పనిచేసి ఆ తర్వాత నేను సొంతంగా నేను పెట్టుకున్నాను ఈ ఫామ్.
మీరు ఎప్పటి నుంచో ఈ వృత్తి చేస్తున్నారు కదా, అసలు తేనెటీగలు ఎందుకు, ఎప్పుడు, ఎలా ఈ తేనెని సేకరిస్తాయి, వాటి గురించి పూర్తిగా వివరాలు తెలియజేస్తారా మాకు?
ఇప్పుడు మనం వర్క్కి వెళ్తున్నాం బయటికి, మనం వర్క్కి ఎందుకు వెళ్తున్నాం?
ఆ!
మన ఫుడ్ కోసం మనం వెళ్తున్నాం.
ఓకే.
అది దాని ఫుడ్ కోసమే, దాని ఫుడ్ కోసమే అది వెళ్ళి వాడికి హనీ తెచ్చుకొని దాంట్లో దాచిపెట్టుకుంటుంది.
ఓకే. ఓకే.
మనం ఏం చేస్తున్నాము, దాన్ని మనం తీసుకుంటున్నాం అంతే.
ఓకే.
దాని ఫుడ్ కోసమే దాని దాని హోల్స్లో అది ఫుడ్ దాని ఫుడ్ దాన్ని తెచ్చుకొని అది పో పోలన్ కానీ హనీ కానీ వాటర్ కానీ మొత్తం దాంట్లో స్టోరేజ్ చేసుకుంటుంది.
ఓకే.
ఆ స్టోరేజ్ చేసుకున్న ఫుడ్ మనం ఏం చేస్తామంటే మనం దొంగిలిస్తున్నాం. అది మనం చేసే పని.
ఇప్పుడు రాణి ఈగ ఎ ఎన్ని రోజుల తర్వాత బయటకొస్తది?
రాణి ఈగ ఈ రోజున గుడ్డు ఎగ్ స్టార్ట్ అయిందంటే ట్వంటీ డేస్ తర్వాత రాణి బయటకు వస్తుంది.
ఆ!
అది బయటకు వచ్చిన తర్వాత ఒక వన్ వీక్ తర్వాత దానికి యుక్త వయసు వచ్చింది.
ఓకే.
యుక్త వయసు వచ్చిన తర్వాత దాని చుట్టుపక్కల ఉన్న మగేగలతో ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ మగేగలతో కాంటాక్ట్ అయ్యి అవి బాక్స్లో నుంచి బయటకు వచ్చి గాల్లోకి వెళ్ళి మీట్ అవుతుంది మగేగలతో.
ఓకే.
మగ ఈగలు ఎప్పుడైతే మగ ఈగలతో మీట్ అయితే మగ ఈగ చనిపోతుంది.
ఓకే.
అప్పుడు మళ్ళీ మళ్ళీ తర్వాత వచ్చేసరికి మళ్ళీ హోల్లోకి వెళ్ళిపోద్ది.
అలా ఎన్ని రోజులు బయటుంటది?
ఒక గంటే మీట్ అయ్యేది ఒక గంట లోపల సరౌండింగ్స్లో దానికి వాతావరణం అనుకూలించిన ప్లేస్లోకి వెళ్ళిపోయి అక్కడ మీట్ అయ్యిద్ది మగేకలతో.
ఆ! మీట్ టైము ఒక గంట. ఆ! ఓకే.
అక్కడ మీట్ అయిన తర్వాత ఇక మగేకలు దాన్ని విడిచిపెట్టేసేస్తాయి, చనిపోతాయి కూడా.
మగ ఈగలు చనిపోతాయి.
చనిపోతాయి తర్వాత దాని బాక్స్ దగ్గర దానికి వచ్చేసి హోల్ దాని లోపలికి వెళ్ళిపోద్ది.
ఆ! వెళ్ళిపోద్ది.
ఇక అది బయటికి రాదు, దాంట్లోనే ఉంటుంది.
వన్స్ ఒకసారి అలా కలిసిన తర్వాత ఎన్ని సంవత్సరాల వరకు, ఎన్ని రోజుల వరకు ఈ బాక్స్‌లో ఉంటది?
టూ ఇయర్స్ దాకా ఉంటుంది. టూ ఇయర్స్ తర్వాత దానికి ముసలితనం వస్తుంది.
ఓకే.
ఆ ముసలితనం వచ్చిన తర్వాత మళ్ళీ మనం చూసుకొని దీనికి మళ్ళీ ఆ లోపల ఉన్న ఈగలే నాకు ముసలి మా యజమాని ముసలి అయిపోయిందని చెప్పేసేసి అవే చంపేస్తాయి దాన్ని.
ఓకే.
ఓహ్!
అవే చంపేసేసి తర్వాత మళ్ళీ అవే గుడ్డు పెట్టుకుని మళ్ళీ ఎంగరాని మళ్ళీ గుడ్డు పెట్టుకుంటాయి అయ్యే.
ఇప్పుడు గుడ్లు పెడుతుంది కదా, గుడ్లు పెట్టిన తర్వాత ఏ గుడ్డు మేల్ అవుతుంది, ఏ గుడ్డు ఇలా సోలియర్స్ అవుతుంది?
ఇది వచ్చేసరికి మేలు గుడ్డు, అది మగ ఈగ గుడ్డు. ఇది
ఓహో!
ఇవన్నీ మగ ఈగలు అవుతాయి, పైకి ఉబ్బుతాయి.
పైకి పైకి ఉబ్బుకొని ఉంటుంది అనమాట.
ఓకే ఓకే.
హుహుహు.
ఇది వచ్చేసరికి వర్కర్స్ బీసు ఇవన్నీ అది అనమాట.
అచ్చా! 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 అచ్చా!
ఇవన్నీ కూడా వర్కర్ కింద అవుతాయి గుడ్లు.
హుహుహు.
అవును, ఇది వచ్చేసరికి మగేగలు, పోతీగలు అనమాట.
హ్మ్.
పోతీగలు అంటారు, మగేగలు, మగే గుడ్డు అది.
ఓకే. ఓకే.
రాణి గుడ్డు వేరే గుడ్డు, అది కూడా మీకు చూపిస్తాను. రాణి రాణి
డిఫరెంట్ ఉందండి రాణి, మన రాణి ఎగ్స్ ఇవి.
ఓహ్! ఇలా ఓహ్!
అవన్నీ రాణి ఎగ్స్ అనమాట.
ఇక్కడ రా, ఇక్కడున్నాయి. ఈ
అవి ఒకటి రెండు మూడు నాలుగు.
వాటి ఇష్టం ఎన్నైనా పెట్టుకోవచ్చు. పెట్టుకుని
అప్పుడు ఈ ఎగ్స్ అక్కడ పెట్టిన రాణి ఇవి, ఈ ఎగ్స్.
రాణి రాణి కాదు, మనం మనం సపరేట్గా దీనికి ఒక ఫ్రేమ్ ఇస్తాము.
మరి ఈ ఎగ్స్ ఎవరు పెడతారు?
అది మనం ఇందాక గుడ్డు గుడ్డు ఉంటుంది కదా, ఆ గుడ్డు వన్ డే పెట్టిన గుడ్డు దీనికి ఇస్తాం. ఇప్పుడు ఈ రోజు పెడుతుంది కదా, ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టిన గుడ్డు ఈ బాక్స్లో పెడతాం సపరేట్ చేసి.
ఓకే,
సపరేట్ చేసిన బాక్స్
అది ఏ బాక్స్ లోనైనా తీసుకుని ఈ రోజు పెట్టిన ఎగ్స్ ఉన్న బాక్స్ ని ఫ్రేమ్ తీసుకొస్తారు.
ట్వంటీ ఈ రోజు గుడ్డు పెట్టిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల సపరేట్ చేసిన బాక్స్లో పెట్టాలి.
ఓకే,
అప్పుడు అది రాణి గుడ్డులాగా తయారైంది.
ఇవి తయారు చేస్తారు దాన్ని మోడ్.
రాణి గుడ్డులాగా వీటిని తయారు చేసుకుంటాయి అనమాట. అవి ఒకటి కావచ్చు, నాలుగు కావచ్చు.
ఓకే
వాటిలో మెయిన్గా బాగా వర్క్ చేసేది ఇది బాగుంది అని అనుకునే దాన్ని ఒక దాన్ని అట్టు పెట్టుకొని మిగిలిన అన్నింటిని చంపేసేస్తాం. ఇప్పుడు ఇప్పుడు దీంట్లో వచ్చేసరికి మూడు ఎగ్స్ ఉన్నాయి.
ఓకే, ఆ ఎగ్స్ చూపించండి.
మూడు రాణీలు పుడతాయి,
మూడు ఎగ్స్ ఉన్నాయి. ఇక ఒకటి రెండు మూడు నాలుగు ఉన్నాయి.
మూడు రాణీలు పుడతాయి.
అది ఒకటి నాలుగు ఉన్నాయి, అక్కడ ఒకటి ఉంది.
నాలుగున్నాయి.
కొద్దిగా ఊదండి గాలి కనిపించినాయా? అవి సపరేట్గా ఉన్నాయి. మేల్స్ సపరేట్గా ఉన్నాయి, అదే మన మొగయ్య వేరుగా ఉన్నాయి, రాణి ఎగ్స్ వేరుగా ఉన్నాయి, వర్కర్స్ ఇవన్నీ కూడా లోపలికి ఉన్నాయి.
హుహుహు. హ్మ్. హ్మ్. వర్కర్స్ కూడా.
చూసారు డిఫరెన్స్? సారీ, ఒక ఒక బాక్స్ లో ఒక ఫిమేల్, ఒకే ఫిమేల్ ఉంటుంది, ఒక రాణియే ఉంటుంది.
ఒక బాక్స్లో ఒక రాణి ఉంటుంది. ఒక రాణి ఒక బాక్స్కి వచ్చేసరికి ఒకటే ఉంటుంది. ఒకవేళ ఒకవేళ అవి పుట్టేటప్పుడు, ఇప్పుడు రాణీలు పుట్టేటప్పుడు ఒక నాలుగైదు పుట్టినా ఆ నాలుగైదు నాలుగైదుట్లో ఏది పర్ఫెక్ట్ అని చూస్ చేసుకొని ఒక దాన్ని అట్టు పెట్టుకొని మిగిలిన మూడింటిని చంపేస్తాయి.
నాకు ఇంకో డౌట్, వర్కర్ బీస్ గుడ్లు పెడతాయా పెట్టవా?
రేయ్! రేయ్! ఇటురా, ఇటురా, ఇటురా ఒకసారి ఇటురా.
వర్కర్స్ బీస్ గుడ్లు పెట్టే ఓన్లీ రాణియే పెట్టిద్ది.
ఇటురా.
ఓకే,
గుడ్లు అన్నీ పెట్టేది ఓన్లీ ఒక రాణియే. అది పర్ డే వచ్చేసరికి ఒక టెన్ థౌజండ్ లోపు, లేకపోతే ఒక ఈ లోపు మనకి దానికి కావాల్సిన గుడ్లు దానికి కావాల్సిన గుడ్లు ఆ టైంకి పెట్టుకోవటం, సైలెంట్గా ఉంటాం. అట్లా ఎక్కువ కాకుండా అట్లా తక్కువ కాకుండా
పర్ డే ఎన్ని గుడ్లు పెడుతుంది ఫిమేల్ మన రాణిగా?
ఒక రాణి వచ్చేసరికి టూ థౌజండ్ త్రీ థౌజండ్ అట్లా పెట్టచ్చు.
పెట్టచ్చు. పెట్టచ్చు.
అది యంగ్ రాణి అయితే ఇంకా ఎక్కువ పెడుతది. దానికి వయసు మీద పడే కొద్దీ వర్క్ తగ్గిద్ది.
ఆ! యాక్టివ్‌గా యాక్టివ్.
అట్లా అనమాట. యంగ్ రాణి అయితే ఇంకా ఎక్కువ పెట్టిద్ది. అది రోజుకొచ్చేసి ఎక్కువ పెట్టొచ్చు.
ఇప్పుడు మనం గుడ్లు పెట్టేసినాయి.
ఆ!
సపోజ్ మనం హనీ తీసుకోలేదు అనుకోండి.
ఆ! హ్మ్.
ఆ హనీని ఎవరు తీసుకుంటారవి?
అవే తింటాయి.
లేబర్ మన
హ్మ్. ఇవే లేబర్ వర్కర్సే.
అవి తినేస్తాయా?
అవే తినేసేస్తాయి. మన
అంతే అంతేగాని రాణికి ఏమి సంబంధం లేదు ఆ విషయంలో.
అహా! రాణి ఏం తినదు. రాణి ఆహారం ఏందంటే రాయల్ జెల్లీ.
రాయల్ జెల్లీ మాత్రమే తింటది.
ఆ! అది ఓన్లీ రాజాహారం అంటారు దాన్ని.
ఆ!
అదొచ్చేసరికి రాణి ఆహారం ఏందంటే రాయల్ జెల్లీ. అది కూడా ఏ అది ఎళ్లి బయటికెళ్ళి తెచ్చుకోదు.
ఆ!
ఈ వర్కర్స్ బీసే బయటికెళ్ళి తీసుకొనొచ్చి దానికి అందజేస్తాయి.
ఓకే.
ఈ వర్కర్స్‌కి ఈ పని అంతా చెప్పేది ఓన్లీ రాణి అనమాట. ఇది నువ్వెళ్లి పోలన్ తీసుకురా, నువ్వెళ్లి వాటర్ తీసుకురా, నువ్వెళ్లి హనీ తీసుకురా, నువ్వెళ్లి ఇవన్నీ తీసుకురా అని వాటికి స వాటికి ఆర్డర్ చేస్తా ఉంటది రాణి. ఆర్డర్ ఇచ్చి ఆర్డర్ చేసినప్పుడు అది వాటి వర్క్‌కెళ్ళి అవి తీసుకొని తీసుకొచ్చి రాణికి గాని, లోపల వర్కర్స్ బీస్‌కి గాని ఆహారం అంత అందజేస్తా ఉంటాయి.
వన్స్ గుడ్లన్నీ హ్యాచ్ అయిపోయిన తర్వాత ఒకవేళ హనీ మనం తీసుకోలేకపోతే మాత్రం అవన్నీ కూడా తినేస్తాయి మళ్ళీ.
తినేస్తాయి. మళ్ళీ హనీ తినేస్తాయి.
దానికి ఏంటి ఐడెంటిఫికేషన్ ఎప్పుడు తింటాయి అవి?
ఎప్పుడు తింటాయి అంటే మనం ఇప్పుడు మనం పలానా రోజున మనం హనీ తీసుకోవాలి అనుకుంటున్నాము.
ఆ!
వన్ వీక్ ఒక వన్ వీక్ గాని, ఒక టెన్ డేస్ గాని ఆగాము.
ఆ!
ఆ తర్వాత మనం హనీ తినేసేస్తాయి. ఆ!
మొత్తం తినేస్తాయి.
మొత్తం తినేసేస్తాయి. మనకి ఐడెంటిఫికేషన్ కూడా అర్థమైపోతది దాంట్లో. తాగింది, తాగంది. ఇప్పుడు మనం టైంకి తీస్తున్నాం కాబట్టి మీకు చూపియడానికి నాకు కుదరదు.
ఓకే. ఓకే. అదే అదే.
ఆ తర్వా ఆహ్, మామూలుగా అయితే మీకు అది కూడా చూపించేవాడిని.
దానివల్ల మనం నష్టపోతాం.
నష్టపోతాం. అవును. ఆ! వేరే లైఫ్ ఉండదు. ఒక వర్కర్ బీ వచ్చేసరికి ఒక థర్టీ డేసే బతికిద్ది.
ఆ!
ఒక వర్కర్ బీ వచ్చేసరికి థర్టీ డేసే బతికిద్ది.
ఓహ్!
నిజమా?
అవును. ఒక రాణి వచ్చేసరికి టూ ఇయర్స్ అబోవ్ బతికిద్ది.
Worker bee only thirty days మాత్రమే బతికిద్ది.
thirty days. అవును.
ఈ ఈ లోపు రాణి మళ్ళీ కొత్త ఆటిని గు గుడ్లు పెట్టి మళ్ళీ వర్కర్స్‌ని రెడీ చేస్తమే దాని పని.
అవును. ఆ! ఆ! దాని పని వర్కర్స్ బీస్ రెడీ చేయటమే.
దాని పని.
ఆ!
ఎగ్స్ ఎన్ని డేస్‌కి రెడీ అవుతాయి?
ఇప్పుడు వన్ డే వచ్చేసరికి one thousand, two thousand, three thousand eggs పెడుతున్నాయి.
ఆ! ఓకే.
అట్లా బాక్స్‌లు వచ్చేసరికి ఎక్కువైపోతాయి కదా!
ఆ!
మరి అట్లా ఎక్కువైపోయినప్పుడు మరి ఎట్లా అవుతది? అన్- దాని ఏ- దాని లైఫ్ టైం లైఫ్ టైం వచ్చేసరికి థర్టీ డేస్ ఓన్లీ.
ఓన్లీ.
ఈ థర్టీ డేస్కి ఈ లోపు మళ్ళీ ఈ రోజు హనీ తీస్తున్నాము, ఈ రోజు కొన్ని చనిపోవచ్చు మళ్ళీ.
హ్మ్.
ఉమ్, అట్లా కొన్ని చనిపోతా ఉంటాయి. అందుకని అవి లోపల ఉన్న బాక్స్కి మెయింటెనెన్స్ కోసం అవి దానికి కావాల్సిన ఈగల కోసం దానికి కావాల్సిన గుడ్లు రోజువారీ పెట్టుకుంటా ఉంటది. ఉమ్,
థర్టీ డేస్ లోపు మనం తేనె తీయలేదనుకోండి. ఇవి తినకుండానే చనిపోయే ఛాన్స్ కూడా ఉంది.
అవును.
అవును గదా!
ఉమ్, చనిపోతాయి. థర్టీ డేసే బతికేది ఇది. థర్టీ డేస్ తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా చనిపోతుంది అనమాట వర్కర్ బి. ఓన్లీ రాణి ఒకటే టూ ఇయర్స్ బతికిద్ది, ఏవో బతికిద్ది.
ఇప్పుడు మీరిక్కడికొచ్చినప్పుడు ఎన్ని బాక్సులతో వచ్చారు?
నేను తీసుకున్నప్పుడు
అహా! లేదు సార్. ఇక్కడ మన మన మా ద్వారకాతిరుమల మండలం ఈ పంగిడిగూడెం వచ్చేటప్పుడు ఆ!
ఫిఫ్టీ బాక్సులతో వచ్చాను సార్.
ఇక్కడ ఎలా ఉంది వాతావరణం గాని?
ఇక్కడ వాతావరణం వచ్చేసరికి ఈగలకి చాలా బాగుంటది సార్. ఇక్కడ ఇక్కడ క్లైమేట్ కానీ వాటర్ ఫెసిలిటీ కానీ ఇక్కడ ఈగలకి చల్లగా ఉంటది ఇక్కడ ఏరియా వాతావరణం. అందుకని మేము అంత ఏ అంత దూరం నుంచి కూడా వచ్చి కూడా ఇక్కడ మేము పెట్టుకుంటాం బాక్సులు. మాకు ఇక్కడికి వచ్చేసరికి దగ్గర దగ్గర one fifty one seventy kilometres వస్తుంది.
హ్మ్.
అయినా సరే ఇంత దూరం కూడా మేము ఇబ్బంది పడినా కూడా మేము ఇక్కడికి ఫెసిలిటీ బాగుంటుంది అని ఈగల కోసం మేము ఇక్కడికి వచ్చి మేము ఇక్కడ మేము చేసుకుంటాం వర్క్.
సింగిల్ అంటే సింగిల్ బాక్స్ అంటారు దీన్ని.
ఓకే,
ఇది వచ్చేసరికి టాప్ అంటారు దీన్ని.
టాప్ ఉంది. అది టాప్
హ్మ్.
దీన్ని వచ్చేసరికి ఇన్నర్ అంటారు.
ఇన్నరు. ఓకే, చూసారా?
ఓకే,
హ్మ్.
ఇలాగా మనకి ఇలా పెట్టింది ఈగలంటే దీని అర్థం ఏంటి సార్? ఇది
దీన్ని ఇలా పెట్టింది అని అంటే దీంట్లో రాణి వర్క్ రాణి వర్క్ గుడ్ కండిషన్లో ఉందని అర్థం.
గట్టిగా మాట్లాడు సార్, గట్టిగా.
రాణి వర్క్ గుడ్ కండిషన్లో ఉందని అర్థం.
ఓకే
ఓహ్! అచ్చా!
మన దగ్గర ఉన్న ప్రతి బాక్స్లో ఉన్న రాణి అన్ని గ్రాఫ్టింగ్ రాణీలు అనమాట.
ఓకే,
గ్రాఫ్టింగ్ రాణి అని అంటే మనం మనం స్వతహాగా మనం రాయల్ జెల్లీ మనం స్వతహాగా మనం ఇచ్చేసి దాన్ని మనం తయారు చేస్తాం అనమాట. అదేం చేస్తుందంటే మామూలుగా న్యాచురల్గా పుట్టే రాణి కంటే గ్రాఫ్టింగ్ రాణి వర్క్ ఎక్కువ చేస్తుంది,
హెల్తీగా ఉండటం వల్ల.
హెల్దీగా ఉండిద్ది, గుడ్ ఎక్కువ పెట్టిద్ది, వర్క్ ఎక్కువ వర్క్ వర్కర్స్ బీస్ చేత వర్క్ ఎక్కువ చేపిస్తుంది. మన దగ్గర ఉన్న ప్రతి బాక్స్లో ఉన్న రాణి కూడా అన్ని
ఓకే ఓకే
దీన్ని సిఎఫ్ షీట్ అంటారు దీన్ని.
హ్మ్.
ఇది మనం ఓన్లీ పంజాబ్ నుంచి, పశ్చిమ బెంగాల్ నుంచి, అటు నుంచి అయినా మనకు వస్తాయి. మనకి ఇక్కడ తయారు చేసేవాళ్ళు ఎవరు ఉండరు.
అచ్చా!
ఓకే
దీన్ని ఏం చేస్తామంటే ఇట్లా ఎప్పుడైతే మనకి ఇట్లా వస్తుందో దీన్ని పెడతాం. దీన్ని ఇది పెడితే ఏం జరిగిద్దంటే ఇలా తయారు చేస్తుంది దాన్ని,
ఓకే.
ఇట్లా తయారు చేసిద్ది.
హ్మ్.
ఈ సిఎఫ్ షీటే ఈ అట్ట.
Oh real. Okay, ఇది అలా మారిపోద్ది.
ఈ దీని మీద అచ్చుముద్రలు ఉంటాయి చూడండి,
ఓకే ఓకే
హుహుహు.
ఇది అట్లా అల్లేస్తుంది పైకి. మనమేం తయారు చేసేది ఏముండదు, ఈగలే అల్లుకుంటాయి.
అచ్చచ్చచ్చచ్చచ్చ!
ఓకే,
ఈగలే అల్లుకొని మొత్తం ఈగలే తయారు చేసుకొని ఈగలే హనీ పెట్టుకొని మనం ఓన్లీ ఒక నమూనా ఇస్తాం దానికి, ఇలా చేసుకోవచ్చు దాని దానికి ఒక నమూనా ఇస్తాం.
ఇలా చేసుకోవచ్చు.
ఇది వచ్చేసరికి అదే మొత్తం చేసుకుంటుంది, మొత్తం తయారు చేసుకుంటుంది.
ఈ అబ్స్ట్రాక్టర్ ఎంత ఉంటుంది సార్ కాస్ట్?
ఈ అబ్స్ట్రాక్ట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ లోపు ఉంటుంది సార్. అంటే మనం ఈ ఫ్రేమ్స్ని బట్టి మనకి కాస్ట్ మారింది.
ఓకే, ఇది ఇది ఎన్ని ఫ్రేమ్స్? ఇది
ఇది నైన్ ఫ్రేమ్స్ అండి, ట్వంటీ థౌజండ్. ఇది
ఎన్ని? Nine frames twenty thousand.
twenty Thousand.
Twenty thousand.
దీంట్లోనే సిక్స్ ఫ్రేమ్స్ ఉంటాయి, ఫోర్ ఫ్రేమ్స్ ఉంటాయి, ఎయిట్ frames ఉంటాయి.
Okay okay okay.
అట్లా ఫ్రేమ్స్ని బట్టి కాస్ట్ మారుతూ ఉంటుంది. ఇది ఇది హనీ,
ఆ వైట్ కలర్.
ఇదంతా హనీ.
ఆ!
ఇది ఎప్పుడు హనీ దాంట్లో పెట్టుకొని అది సీల్ వేసుకుంటుంది, దాన్ని మనం దొంగతనం చేస్తాం అంతే.
ఈ హోల్స్లో నుంచి మనం రోల్ చేసే ముందు ఫోర్స్గా
ఇదంతా గుడ్డు అన్న, ఇదంతా గుడ్డు.
ఓకే,
ఇది ఒక వారంలో మిగిలిద్ది.
అది
ఓ వైట్ కలర్ ఎగ్స్.
ఎన్ని ఎగ్స్?
ఇలా ఫామ్లో ఉన్న పెట్టెలోని ఫ్రేమ్ ఒక్కొక్కటిగా తీసుకొచ్చి హనీ మీద ఉన్న సీల్ కట్ చేసి అబ్స్ట్రాక్టర్లో పెట్టుకుని తిప్పుకోవడం చేయవలసి వస్తుంది. అబ్స్ట్రాక్టర్లో ఉన్న ఈ స్పీడ్కి ఫ్రేమ్లో ఉన్న హనీ మొత్తం అబ్స్ట్రాక్టర్లోకి పోతుంది. మళ్ళీ ఒక్కొక్కటిగా ఫ్రేమ్ తీసుకుని పెట్టెలో పెట్టుకోవాల్సి వస్తుంది. ఇలా పూర్తిగా పరిశీలిస్తూ జాగ్రత్తలు తీసుకొని వాతావరణం అనుకూలంగా ఉంటే మంచి క్వాలిటీ హనీ తీసుకోగలుగుతాము. వర్షాకాలంలో కొద్దిగా తేనెటీగలకు ఇబ్బందికరమైన వాతావరణాన్ని చెప్పుకోవచ్చు. వర్షం వస్తే బయటికి వెళ్ళటానికి అవకాశం ఉండదు. ఏదేమైనా మన గోపికృష్ణ గారు ఇప్పుడు మంచి వృత్తిని ఎన్నుకొని ప్రకృతికి మన వ్యవసాయానికి ఎంతో సేవ చేస్తూ ఆర్థికంగా లాభపడుతున్నారని చెప్పవచ్చు. ఈ హనీని వివిధ ఫార్మా కంపెనీలకు డైరెక్ట్గా సేల్ చేసి మంచి లాభాలు పొందుతున్నారు. ఈ విధంగా సహజంగా జరగవలసిన తేనెటీగల ఎదుగుదలను వ్యవసాయం చేసి మంచి ఆర్గానిక్ తరహా తేనెని సేకరిస్తున్నారు. ఇది వాతావరణం పరిసరాలకు తగ్గ కలర్, రుచి ఉంటుంది. నిజమైన హనీ ఎప్పుడు ఒకే రంగు, రుచి ఉండదు.
సరే, ఎన్ని సంవత్సరాల మీద చేస్తున్నారు సార్ ఆర్గానిక్ వ్యవసాయం?
ఇది కోకో కొబ్బరి అండి. దీన్ని ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నాను ఆర్గానిక్. ఆర్గానిక్ అనేది ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఈ ఈ నెల పరిచయం అయ్యారు మన.
ఈ ఆరు సంవత్సరాల నుంచి చేస్తుంటే లాస్ట్ ఇయర్ ఏమో ఒక అతను తేనె బాక్సులు పెట్టుకోవడానికి అంటానని వచ్చాడు. వచ్చినప్పుడు ఉన్న శాంపుల్ కోసం అని చెప్పి ఒక ఐదు బాక్సులు మాత్రమే తీసుకున్నాను.
ఓకే
ఐదు బాక్సులు తీసుకున్న తర్వాత కొంచెం నాకు ఆ బాక్సులు సరౌండర్లో మాత్రం కొంచెం పాలినేషన్ అది బాగుండి తోట బాగున్నట్టు అనిపించింది.
ఓకే, ఈల్డింగ్ పెరిగింది దీనివల్ల.
వీల్డింగ్ అక్కడ ఆ తేనె బాక్సులు అంతా సరౌండర్లో ఒక ఎకరం ఒక ఎకరన్నర అలాగా కొంచెం వీల్డింగ్ పెరిగింది.
ఓకే
ఇక పెరిగిన తర్వాత అతనేమో ఇక్కడ ఆరు నెలలు మాత్రమే ఉంటారు వీళ్ళు.
ఓకే, అదే సీజనల్గా మారిపోవాలి.
ఆరు నెలలకు మళ్ళీ ప్లేస్ మారుస్తారు, మారిపోవాలి. అందు గురించి ఏం అయిందంటే అతనేమో వేరే ప్లేస్కి వెళ్ళిపోయాడు.
ఓకే,
వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ సీజన్కి గోపి గారు అని ఈయన పరిచయం అయ్యాడు.
ఏం పరిచయం?
అంటే రోడ్డు అంతా తోటలు చూసుకుంటా వచ్చి ఈ తోట ఏంటో కొంచెం వాతావరణం బాగున్నట్టుంది అనిపించి మన తోటలో దిగి అడిగాడు. అడిగిన తర్వాత మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ కెమికల్ చేస్తారా, మీరు కెమికల్ స్ప్రేలు చేస్తారా అని అడిగారు. లేదు, ఆరు సంవత్సరాల నుంచి ఆర్గానిక్ అనేటప్పటికి ఇతను కొంచెం దీంట్లో పెట్టాలన్న ఆశ పుట్టింది, ఏగ బాగుంటది దాని ప్రకారం వాళ్ళ లాభం కోసం వాళ్ళు పెడతానన్నారు.
ఓకే
కాకపోతే నా లాభం కోసం నేను పట్టుబట్టి పెట్టించాను ఇక్కడ.
ఓకే, ఇప్పుడు మీరు ఈయన పెట్టడం వల్ల మన పొలానికి పాలినేషన్ కానీ, ఈల్డింగ్ కానీ, కొబ్బరి కానీ, కోకో కానీ ఎలా ఉంది?
కొబ్బరి మాత్రం వైట్ ఫ్లై తక్కువగా ఉంది, వైట్ ఫ్లై తగ్గింది తేనెటీగల వల్ల.
తగ్గిపోయింది. ఓకే ఓకే
పాలినేషన్ కూడా కొబ్బరి తోట అయితే బాగుంది.
ఓకే, కోకో
కోకో అనేసరికి కోకోకి వైట్ ఫ్లై పెద్ద ఎఫెక్ట్ చేయదు.
ఆ,
ఇది వాతావరణాన్ని బట్టి కాసేదే కనుక దీని మీద అంత గమ్మున కనిపించదు.
ఓకే.
ఓన్లీ కొబ్బరి తోట మాత్రం బాగా కనబడుతుంది తేనెటీగ వల్ల.
ఇప్పుడు గోపి గారు మన దాంట్లో ఈ తేనెటీగలు పెట్టడం వల్ల సహజంగా జరగాల్సిన పాలినేషన్ ఈయన పెట్టడం వల్ల, ఈయన ఈగల వల్ల పాలినేషన్ జరిగింది.
అవును అవును అవును, సహజంగా జరగవలసింది ఇదేంటంటే ప్రకృతిలో మనం లేకుండా చేసాం తేనెటీగ గతం నుంచి.
దానివల్ల చేసాం గతంలో. ఆ, ఆ. దా-
లేకుండా చేయడం వల్ల దీన్ని ప్రకృతి సిద్ధంగా మానేసి సొంతంగా పెంచుకుని డెవలప్ చేసే పరిస్థితి వచ్చింది.
దానివల్ల ఈల్డింగ్ అన్ని పెరిగినాయి, బాగున్నాయి.
పెరుగుతుంది, బాగానే ఉంటాయండి.
వ్యవసాయం చేసే రైతులు మా ద్వారతల మనలో ముగ్గురు నలుగురు ఉన్నారు. ఇలాంటి వాళ్ళ వల్ల మీ తేనెటీగలకి ఎట్లాగుంది?
నేను కూడా మామూలుగా ఆర్గానిక్ హనీగా ప్రొడ్యూస్ చేస్తాను మామూలుగా కస్టమర్స్కి. నేను పెట్టే తోట కూడా ఆర్గానిక్గా ఉండాలని చెప్పేసి వెతుక్కుంటా వస్తుంటే పలానా శరత్ గారని వేరే వాళ్ళని అడిగితే పలానా శరత్ గారు అని చెప్పారు. ఆయన దగ్గరికి వచ్చి కలిసి, సార్ మీ తోటలో మేము పెట్టుకుంటాం, మీరు ఆర్గానిక్గా మీరు కెమికల్ ఏం వాడరు కదా, మేము కూడా ఆర్గానిక్ హనీ మేము సప్లై చేస్తాము, మీరు ఆర్గానిక్ వాడుతున్నారని చెప్పేసి మీకు కనుక్కోవడానికి వచ్చాం కాబట్టి మాకు తోట బాక్సులు పెట్టుకోవడానికి కొంచెం అవకాశం ఏంటి సార్ అంటే ఆయన గారు మంచి మనసుతో మాకు తోటలో పెట్టుకోవడానికి మాకు అవకాశం ఇచ్చారు. ఆయనకు ధన్యవాదాలు.